ఆండాల్ తిరువడిగలే శరణం. తిరుప్పావై 19వ pasuram. మనిషికి ఎన్ని శాస్త్రాలు బోధించినా శృంగారం అనేది ఎప్పుడూ ఆధిక్యత చూపుతుంది మనిషిపై. శృంగారం అనేది శరీరాన్ని క్షీణింపజేసేది, కానీ దాన్ని మనిషి ఇష్టపడతాడు. దైవం మీదికి దృష్టి పెడితే మన ఆత్మకు మంచిది. అయితే శృంగారంతో భక్తిని కలిపి కొన్ని స్తోత్రాలు మనకు కనిపిస్తాయి. వాటిల్లో భగవంతునికి అమ్మవారికి మధ్య ఒక దివ్య లీలారసం మనకు కనిపిస్తుంది. ఇదంతా మనకేమిటి అనిపిస్తుంది, మనకు నచ్చదు. భగవంతుని గురించి ఇలా ఎందుకు రాసి ఉన్నాయి అనిపిస్తుంది. కమలాకుచ కస్తూరి అని మంగళం పాడుతుంటే, కమలాకుచ కస్తూరి అని మంగళం పాడుతుంటే ఆయనని ఏమని వర్ణిస్తున్నాం? అమ్మ తన వక్షస్థలానికి కుంకుమ పాత్రములను రచించుకున్నది. ఆయన ఆలింగితుడై దేహమంతా పూసుకున్నాడు. ఓహో, అలాంటి స్వామి నీకు మంగళం. ఏమిటండి ఈ వర్ణన అనిపిస్తుంది. ఇదంతా తప్పు అని అనేవారు కొందరున్నారు. కానీ ఈ వర్ణనలు చెప్పేది జగత్కారణమైన పరమాత్మను మరియు జగన్మాత అయిన అమ్మను. వారిరువురి శృంగారమే లేకపోతే నీకు జన్మ అనేది ఉందా?
లోకంలో అమ్మ అందానికి నాన్న వశమైనప్పుడే కదా నీకు ఒక జన్మ అనేది లభించింది. కర్మభారం తొలగించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడింది. అలాంటి అందాన్ని స్మరించని బ్రతుకు ఒక బ్రతుకేనా? ఆ అమ్మ అందం నీవు ఉపాసించదగినది కానీ అనుభవించదగినది కాదు. ఆ అందం నీకు జీవితాన్ని ఇచ్చేది, ఉపజీవ్యం అంటారు. నాన్నకు అది అందం భోగ్యం. నీకు ఉండాల్సిన జ్ఞానం ఇది. ఇప్పుడు ఈ జ్ఞానంతో ఆ సౌందర్యాన్ని దర్శించు, అప్పుడు తప్పులేదు. ఉపనిషత్తులు ఈ విషయాన్ని మనకు తెలిపాయి. అందుకే ఆండాళ్ తల్లి సృష్టికి ముందు ఉండే దశని ఈ పాశురంలో వర్ణిస్తుంది. నిన్నటి రోజు అమ్మ లేచి తలుపు తెరుద్దామని అనుకుంది. కానీ అంతలోనే స్వామి తనెక్కడ చెడ్డవాణ్ణి అని అనుకుంటారేమోనని నేనే తెరుస్తాలే అని ఒక్కసారి అమ్మ చేయి లాగేసరికి ఆవిడ ఆయన వక్షస్థలంపై వాలిపోయింది. ఆమె స్పర్శతో ఆయన ఒంటిపై స్పృహ కాస్త కోల్పోయాడు. ఆయన లేచి తలుపు తెరుద్దామని లేస్తుంటే ఇప్పుడు అమ్మ తనెక్కడ భక్తులకు దూరం అవుతానేమోనని స్వామిని వదలలేదు. వీళ్ళు బయట నుండి గమనించి లోపల సన్నివేశం ఇలా పాడుతున్నారు. చుట్టూ గుత్తు దీపాలు వెలుగుతున్నాయి. ఆ దీపాలు అవి వెలుగుతూ పక్కన ఉన్న వాటిని కనిపించేట్టు చేస్తున్నాయి. అవే నీకన్నా ఉత్తములు కదా అమ్మా, నీవు తలుపు తెరవడం లేదు సరికదా స్వామి తలుపు తెరవనివ్వటం లేదు అనేశారు. నిందలు మోపారు. గతంలో కువలయాపీడాన్ని చంపి దాని దంతాలతో నీలాదేవికి ఒక మంచాన్ని చేయించి ఇక్కడ స్వామి ఏనుగు దంతాలతో చేసిన పాదాలు కల కట్టె మంచంలో మెత్తటి అతి సుకుమారమైన పంచశయ్యంపై పడుకొని ఉన్నారు. గుత్తులు గుత్తులుగా పుష్పాలను కేశాలలో కల ఆ అందగత్తే వక్షస్థలం స్పర్శచే మైకంలో పడి ఉన్న స్థలం వికసించి ఉన్న స్వామి నోరైనా తెరవవచ్చు కదా.
అంతలోనే సరే తెరుద్దామని స్వామి లేస్తుంటే ఇప్పుడు అమ్మ వద్దు నేనే తెరుస్తా అని ఆయనను ఆమె కంటి చూపుతోనే వద్దని అనటంతో బయట నుండి వీళ్ళు ఆయన బయటకి వస్తానంటే రానివ్వటం లేదు అని అమ్మ పాడటం మొదలుపెట్టారు. కాటికతో విశాలమైన కనులు కల నీవు నీ స్వామిని ఇప్పటికైనా లేపి మాకు చూపించవా? ఒక్క క్షణం కూడా నీ స్వామిని విరిచి ఉండవా? నీ స్వరూపానికి ఇది తగదు అని కొంచెం కఠినంగా పిలిచారు. ఆండాళ్ తిరువడిగలై శరణ్.